హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. మాలాంటి రైతులకి లైక్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? మీరు ఖచ్చితంగా మాకు లైక్ చేస్తారని మా నమ్మకం. అయితే మన ఛానల్ చాలా డల్గా ఉందండి. అంటే ఎందుకు అలా ఉందో నాకు అయితే అర్థం అవ్వట్లేదు. నాకు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు యూస్ వెళ్ళేది ఒక అంటే పాత వీడియోలు అంట. ఇప్పుడు మునుముందుకు వెళ్తుంటే ఎందుకు అలాగ అవుతుందో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో మీరందరూ కొంచెం లైక్లు, షేర్లు, సబ్స్క్రైబర్లు చేసుకుంటే దయచేసి నాకు కొంచెం ముందుకు వెళ్తుంది అనేసి, కొంచెం మా ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది అనేసి నేనైతే ఆశిస్తున్నానండి. సో ఈరోజు ఏంటంటే ఇదిగోండి, ఇది కంచి అయితే వేస్తున్నాము. ఇగో ఇక్కడికి ఇది కంచి వేస్తున్నాము. కుమారేమో వచ్చేసి ఇక్కడైతే వాడంబరాల మొక్కలు అయితే వేసింది. ఇగోండి, ఇవి పశువులు అయితే తినేస్తున్నాయి. అలాగే మేము వేసినప్పుడు అయితే కొన్ని మట్టేసామనుకోండి, ఇక ఇలా కనుక్కొని ఇగో అక్కడే ఉండు కుమార్. ఇలాగ వచ్చి ఇక్కడ ఎల్బెండ్ వచ్చేసి ఇలాగ వచ్చి ఇక్కడ గేట్ వస్తుంది ఇక్కడ నుంచి ఇది. మళ్ళీ అగో ఆ గేట్ అయితే పాత గేట్ మీకు తెలుసు కదా, అక్కడ ఒక గేట్ వస్తుంది, అక్కడ లాక్ ఉంటుంది. ఇక్కడైతే మామూలు ఈ ఎదురు పుల్లలతోనే గేట్ చేస్తాము. మరి ఎలా చేస్తామో ఏటన్నది మీరైతే వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, ఎంత అందంగా తయారు చేస్తాం అన్నది. గుణపం నుంచి గుణపంతో దగ్గర చూపించుకున్నారు. గుణపంతో మనం అయితే గొయ్యలు అయితే తీసుకుంటున్నాము. ఇలా గొయ్యలు తీసుకొని ఇలాగైతే గొయ్యలు తీసుకొని వాటిలంట ఇవైతే పాతేస్తున్నామండి. పాతే మనకేమొచ్చేసి మంచి దృఢంగా ఉంటుంది. ఈ ఎదురు కంప అన్నది ఎదురు కంప అన్నది మినిమం రెండు సంవత్సరాలు అయితే ఈ కంచె అయితే పనిచేస్తుంది, గట్టిగా ఉంటుంది అన్నమాట. మరి ఊరు దగ్గర కదండి, ఎవరైనా చేతి వాటం చూపిస్తే కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పేసి అందుకనే ఇవన్నీ చేస్తున్నాము. చూడండి, పాత తోటలోన పెద్ద ఎదురుపెండి ఉంది కదా, మీకు ప్రతిసారి వీడియో చూసినప్పుడైతే మీరైతే చూస్తారు. అయితే అక్కడ అక్కడ ఇవి కోసి తెచ్చుకున్నామండి. నిన్న కొంచెం చేసాము, నిన్న మరి వీలు అవ్వలేదు, బాగా సాయంత్రం అయిపోయింది, అప్పుడు చేసాము కొంచెము. ఈరోజు ఉన్నదైతే వేస్తాము. చూడండి ఎలా ఉన్నాయో, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇవైతే మాత్రం అక్కడ పెడతాము. ఎక్కువ మరి బాగా పొడవైపోతుంది మరి ఇది కట్ చేసిద్దామా ఇక్కడికి?
కట్ చేసి
రే నాన్న అటుకెళ్ళు.
ఇలా దగ్గొట్టేస్తే నీట్గా ఉంటుంది.
ఏంటి బావ అంత పెద్ద గొయ్యి తీస్తున్నారు?
ఇదే ఇక్కడ మెయిన్ గేట్ వస్తుంది కదా కుమారి,
రాయి పడినట్టుంది.
మొత్తం రాయే ఉంది, మెయిన్ గేట్ వస్తుంది. ఈ మెయిన్ గేట్లోన ఇక్కడ తడక కట్టుకుంటాం అనమాట.
ఉమ్,
అక్కడేమొచ్చేసి గేట్ కడతాం అందుకు అందుకు ఇగో ఇటు కూడా ఇగో ఇక్కడ కూడా ఒకటి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇలాగా ఒక తడక తయారు చేసుకుంటాం అనమాట. ఇక ఇక్కడ ఒకటి తీయాల.
ఉమ్, బాగుంది బావ, బాగా నీట్గా ఉంది. బాగా నీట్గా ఉంది.
చూసావా ఎంత బాగుందా?
ఉమ్, మరి ఇవే ఇవే
ఇదంతాను మళ్ళీ పెండి కడతాం. ఇప్పుడు ఆ బొంగు ఉంది కదా, ఇగో అక్కడ బొంగు ఉంది కదా, అది ఎదురు బొంగు, దాన్ని బద్దలు చేసుకొని నీట్గా మనం పెండు కట్టు నీట్గా మన కంచె వచ్చినట్టు చూడు ఎంత బాగుంటుందో, ఇంకా సూపర్గా ఉంటుంది.
ఉమ్, ఆ, ఉమ్. ఏంటి బావ ఎప్పుడు బాధలు చేశారు అంత త్వరగా?
అలా మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వీడియో తీస్తాం గట్రా నన్ను ఆలోచించలే, టక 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 చేశాను.
ఆహా, ఉమ్.
మరి ఎందుకంటే మరి ఆడు వెళ్ళిపోతే మళ్ళీ ఇంకా ఇబ్బంది అయిపోయింది, మళ్ళీ ఆడు దొరకడాడు.
ఆడు దొరకడు. ఉమ్. ఎందుకు బావ అంత గుంట చేసేస్తాండ్రు?
ఏం లేదు కుమారి, మరి ఆ పెండు కట్టు కట్టాలి కదా. ఇప్పుడు ఈ బద్దలేసి, ఈ బద్దలు ఉన్నాయా, ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనం ఒకటి వేస్తాం, రెండో స్టెప్లో ఇలా వేసి ఉన్నది కటింగ్ చేసేయడమే, నీట్గా ఉంటుంది అనమాట.
ఉమ్, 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 సరే.
అప్పుడు ఒక లెవెల్లో ఒక వరుసలో ఉంటుంది. అది ఇంకొకటి నువ్వు అవతలకి వెళ్ళు, నేను అవతల ఈ తాలు అదే అవతల అవతల వేసాం కదా అగో బద్దలు చూడు, ఎదురు బద్దలు ఉన్నాయా, అది నాకు అందించు.
ఉమ్, అలాగే. ఉమ్, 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 అలాగే
అవతల నువ్వు ఉంటే నేను అవతల అలా కట్టేస్తామన్నమాట, సరేనా?
అలాగే. ఉమ్.
వెళ్ళు అవతలకి వెళ్ళు. కుమారి అవతల ముళ్ళు ఉంటాయి జాగ్రత్త, చెప్పులు వేసుకున్నావా? జాగ్రత్త, అలా రా. ఇక్కడ చెరుకు ఉంది, ఎలా కట్టాలో ఏటేటి అర్థం అవ్వట్లేదు. అమ్మా గో కుమారి, ఆ బద్ద ఆ మొయ్యికి వెళ్ళని. ఇగో ఈ ఎదురు బద్ద కూడా నేను ఆ మొయ్యికి వేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెరుకును మందారం చెట్టు ఉంది కుమారి, ఎలా చేద్దామో ఏటేటి అర్థం కావట్లేదు. అలా మొయ్యికి వెళ్ళిపోతే ఇది ఇటు తోసి చెయ్యి చేయాల. ఈ చెరుకు మామూలుగా ఇక్కడ బాగానే వేసాను, ఇలా వస్తుందని మనకు తెలియదు. తిరిగిపోద్ది ఏటో
జాగ్రత్త చెయ్యి, జాగ్రత్త.
అంటే గుచ్చుకుంది కుమారి.
వచ్చిందా? జాగ్రత్త జాగ్రత్త.
ఇగో కుమారి, ఆ బద్దాన్ని దించు ఒకసారి.
ఉమ్,
అవతలది అవతల బద్దాన్ని దించు. ఇగో ఇలాగ వస్తుంది కుమారి.
ఉమ్.
ఇగో ఇవతలది, ఇగో ఇవతలది అలాగ వస్తుంది. యూట్యూబ్ ఆపించు, ఎందుకంటే తర్వాత మళ్ళీ కట్టినాక చూపిద్దాం వాళ్ళకి. పాలిష్ చీరలు అలాగే కుమారి, పాలిష్ చీరలు ఇలాగ కట్టడానికి భలేగా ఉంటాయి కుమారి.
జాగ్రత్త బావా, చేయి జాగ్రత్త, గుచ్చుకుంటాయి. ఉమ్.
అంత బేగి ఈడిపోవు, గట్టిగా ఉంటాయి, చాలా రోజులు కాస్తుంది కూడా, మన్నికి వస్తుంది. ఇది లెక్క. ఇలా కట్టిడమే, కట్టుకొని అలా వెళ్ళిపోవడం. ఈ లైను ఇంకో లైన్ కట్టిస్తే సరిపోద్ది.
చాలా బాగుంది బావా. ఇంకా నీట్ కడితే పైన కూడా నీట్ కడితే ఇంకా సూపర్గా ఉంటుంది బావా.
చాలా నీట్గా ఉంది కదా ఇప్పుడు.
ఉమ్, ఇంకా పైన కడితే.
ఫస్ట్ లైన్కే ఎంత బాగుంది. ఇక్కడ గేట్ వస్తుంది కదా, గేట్ వేస్తే చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
ఏ కుమారి, ఇక్కడ వరకు చాలులే కుమారి, మళ్ళీ మధ్యాహ్నము వచ్చి తడక గట్ట కడదాము, మంచిగా ఇచ్చేద్దాం. సరే పదా, రా వచ్చి మరి. ఇంకా నీకు జ్వరం కానీ ఆ జ్వరంలా లేదు మరి, రెస్ట్ లేదు పాపం, జాగ్రత్త. ఇదండి వీడియో. రేపు మళ్ళీ మధ్యాహ్నం వస్తాము, వచ్చి మళ్ళీ ఉన్నదైతే ఇక్కడ గేటు వస్తుంది, అలాగే మీద నుంచి కట్టాలి, అలాగే ఆ చిగుళ్ళు లెవెల్గా కొయ్యాలి, ఇక హైట్లో ఉన్నాయి కాబట్టి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.